శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణానికి చెందిన ఎన్ఎస్యుఐ జాతీయ కార్యదర్శి సంపత్ కుమార్ దారుణ హత్యకు గురైన సంఘటన తెలుసుకున్న జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రాహుల్ గాంధీ ఫోన్ ద్వారా సంపత్ కుమార్ తండ్రి రాజశేఖర్ను పరామర్శించి సంపత్ కుమార్ను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తూ ఓదార్చారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ జాతీయ అధ్యక్షులు వరుణ్ చౌదరి, రాష్ట్ర N S U I president Nagamadu Yadav, Telangana M L C Balamuru Venkate తదితరులు సంపత్ కుటుంబాన్ని పరామర్శించారు.
Very honourable boy. हम इमीडिएटली संपत के जो कल्प्रिट्स हैं, पुलिस से बोलते हैं अरेस्ट करते हैं। अभी हमने लोकल एस पी से भी बात करी, डी एस पी से भी बात करी है। Our entire family of N S U I, Congress party, including Rahul Gandhi ji, everyone with the family of Sampath will keep fighting for this. और जब तक कल्प्रिट्स अरेस्ट नहीं होंगे, will keep fighting. और इमीडिएटली मेरी डिमांड भी है, जो आंध्रा के डी जी पी हैं, इमीडिएटली इस केस में इंटरफेयर करें, क्योंकि लोकल पुलिस को कहीं ना कहीं बोल रहे हैं कि they are interfere and they are mix up with the जो मेन अक्यूज है उसके साथ। तो इमीडिएटली इस पर एक्शन लेकर, एफ I R तो हो गई है, बट इमीडिएट हमें चाहिए अरेस्ट। अगर वो the influencing man that advocate not, अगर वो अरेस्ट नहीं होगा तो very much influencing our lot of N S U I people also in in the fear because of this case. तो इमीडिएटली हम चाहते हैं कि वो अरेस्ट हो। This is our main demand.
ఈ ఏదైతే సంపత్ కుమార్ మర్డర్ జరిగిందో, ఇతను మా ఎన్ఎస్యుఐ యొక్క నేషనల్ సెక్రటరీ. మా నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇందాక చెప్పారు, ఈ మర్డర్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారు, ఈ హత్య ఎవరైతే చేశారు, హత్య వెనకల ఎవరు ఉన్నారు అని చెప్పే విషయాల మీద ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని ఇందాక మా నేషనల్ ప్రెసిడెంట్ గారు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే అరెస్ట్ చేయాలి, దీనికి తగినటువంటి శిక్ష కూడా వెంటనే ఇది చేయాలని చెప్పేసి, లేని పక్షంలో రాష్ట్రంలోని డిఎస్పీ డీజీపీ గారితో మాట్లాడి దీని మీద కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి డీజీపీ గారితో లోకల్లో ఉన్నటువంటి పోలీసుల పైన కూడా ప్రెజర్ తీసుకొని రావడం జరుగుతుందని, ఎంటైర్ దేశంలో ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ మొత్తం సంపత్ కుటుంబానికి అండగా నిలుస్తుందని చెప్పి ఈరోజు నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి వచ్చి సంపత్ కుటుంబాన్ని, వాళ్ళ నాన్నగారిని పరామర్శించి వారికి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది.
हाँ जी भैया, नहीं, यहीं पे भैया, मैं
నేషనల్ ప్రెసిడెంట్ గారితో పాటుగా తెలంగాణ N S U I state president M L C Balmuri Venkat గారు కూడా రావడం జరిగింది. అటు కీర్తి గణేష్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నేషనల్ సెక్రటరీ రాజీవ్ గారు, రాజీవ్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జు, అలాగే ఫహద్ గారు నేషనల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జు, అలాగే భరత్ గారు నేషనల్ సెక్రటరీ గోవా ఇన్ఛార్జ్ గారు కూడా అందరూ వచ్చారు. ఈ ఫ్యామిలీకి మేము అండగా ఉంటామని చెప్పేసి ఎంటైర్ ఎన్ఎస్యుఐ ఫ్యామిలీ తరఫున మేము తెలియజేయడం కోసం రావడం జరిగింది.